రౌడీ బాయ్ vijay devarakonda అలాగే rashmika mandana ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు రావడంతో ఇప్పటికే ఫ్యాన్స్ అందరు కూడా దీనిపైన పుకార్లు చేసుకుంటారు. ఈ నేపథ్యంలో vijay devarakonda team స్పందించింది. ఇది నమ్మవద్దని చెప్పేసి, ఇది కొంతమంది సృష్టిస్తున్న పుకార్లు, దీంట్లో నిజం లేదని చెప్పేసి కొట్టిపారేసింది. దీనికి సంబంధించి న్యూస్ 18 అనే వెబ్సైట్లో vijay devarakonda rashmika mandana ఇద్దరు ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు. అదే నెలలో అంటే ఫిబ్రవరి ఎండింగ్లో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు, పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్పేసి ఒక న్యూస్ రాయడం జరిగింది. దీనికి సంబంధించి నిజమే అనుకుని చాలా డిజిటల్ మీడియాకి సంబంధించి చాలా ప్లాట్ఫామ్స్లో ఇదే న్యూస్ వైరల్గా మారింది. ఇక తాజాగా vijay devarakonda team దీన్ని ఖండించింది. ఇందులో ఎలాంటి నిజం లేదని, ఇలాంటి రాతలు రాయడం సరికాదని చెప్పేసి వాళ్ళ టీం కూడా అభిప్రాయపడింది. దీనికి సంబంధించి దిల్ రాజు కూడా ఒక ప్రముఖ వెబ్సైట్కి సంబంధించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. తాట తీస్తానని చెప్పారు. ఎందుకంటే ఇలాంటి నిజం లేని, పొంతన లేని వాస్తవాలు తెలియకుండా రాస్తున్నారని చెప్పేసి సేమ్ ఇలాంటి వెబ్సైట్ అది కూడా. అయితే vijay devarakondaకు సంబంధించి vijay devarakonda rashmika కూడా పెళ్లి చేసుకుంటున్నారు అని రాసింది కూడా ఇలాంటి వెబ్సైట్, అది న్యూస్ 18 వెబ్సైట్. అయితే ఇందులో ఎలాంటి వాస్తవం లేదని చెప్పేసి ఇప్పటికే vijay టీం అయితే తేల్చి చెప్పింది.